ఘనమైన నామమున మీకు శుభములు తెలియజేస్తున్నాను. దేవుడు నేను జరిగిన కొత్తగూడ నుంచి ప్రయాణం అంతట్లో కాపాడి అక్కడ పనులన్నీ ముగించుకుని సంతోషంగా గృహానికి చేసినందుకు నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. మీ అందరు ప్రార్థన చేస్తున్నారు. Thank you so much for your prayers in your daily life, in spiritual life. So మనం వాగ్దానంలో మనం అందరం కూడా ఆరు వాగ్దానం కనిపెడుతున్నాం కదా. అందరూ వాగ్దానం గురించి వచ్చినట్టయితే మనం దేవుని వాక్యం ధ్యానాంశంలోకి వెళ్ళిపోతాము. అందరూ కూడా మీరు సిద్ధపడి మీరు కలిగి రండి. తద్వారా మన వాగ్దానాన్ని త్వరగా ధ్యానం చేయడానికి మనకి ఆస్కారం ఉంటుంది. అందరు కూడా మీరు దేవుని విశ్వాసం బిడ్డలందరూ కూడా మీరు వాగ్దానం కనిపెడుతున్నారు. వాగ్దానాలు మన బలహీనతలో ఉన్న మనకు దేవుడు గొప్ప బలాన్ని మనకి ఇస్తాడు. వాగ్దానాలన్నీ కూడా మన జీవితాల్లో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నెరవేర్చే సమర్థులు కాబట్టి మన వాగ్దానాలు ధ్యానించి బలం పొందుకొని తద్వారా మన యొక్క ప్రతికూల పరిస్థితిని జయించే సామర్థ్యం దేవుడు మనకిస్తాడు. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు వాగ్దానం ధ్యానాంశం వెళ్ళిపోదామా? అందరూ కూడా బైబిల్ కలిగి ఉన్నారు కదా. నేను చెప్పే వాక్యాన్ని మీరు బైబిల్ ఓపెన్ చేసి బైబిల్ చేసి గమనించండి. ఇది ఈరోజు వాగ్దానముగా వాక్య ధ్యానాంశముగా 2 Corinthians అపోస్తలుడైన పౌలు 2 Corinthians రెండవ కొరింథీ సంఘం రాసిన పత్రిక 12వ అధ్యాయం 7వ అధ్యాయం. 2 Corinthians 12th chapter 7వ వచనం. ఇది 166వ పేజీలో ఉంది. 12:7, 2 Corinthians 12:7. నేను చదువుతాను, గమనించండి. నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అధికముగా హెచ్చిపోకు నిమిత్తం నాకు శరీరంలో ఒక ముళ్ళు, నేను అత్యధికంగా హెచ్చిపోక నిమిత్తము నన్ను నలగొట్టుకు సాతాను యొక్క దూతగా ఉంచబడిను. అందుకు 9వ వచనం, అందుకు నా కృప నీకు చాలును, బలహీనతలందు నా శక్తి పరిపూర్ణమవుతుందని ఆయనతో చెప్పాను. దేవుడు ఈ మాటని దీవించును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి తన యొక్క మాటని, దేవుని యొక్క మాటని చెప్తున్నాడు. ఆయన ఏం చెప్తున్నాడంటే, అపొస్తలుడైన పౌలు చెప్తున్నాడు, నా శరీరానికి ముళ్ళుందంట. ఎవరికి? పౌలు గారు తన శరీరం ముళ్ళుందని చెప్తున్నాడు. ఆ ముళ్ళు అంటే అది ఒక బలహీనత కావచ్చు, లేదా దేవుని బిడ్డలు హింసించడం కావచ్చు, సంఘాన్ని హింసించడం కావచ్చు, ఆ ముళ్ళు ఉందని. కాబట్టి అపొస్తలుడైన పౌలు కూడా సౌలుగా ఉన్నప్పుడు సంఘాన్ని హింసించాడు కదా, అది ఒక ముళ్ళు కదా. ఆ ముళ్ళు ఒక బలహీనత. కాబట్టి పౌలు ఏం చెప్తున్నాడంటే, ప్రభువా నాలో ఉన్న ముళ్ళుని తీసే అని చెప్పేసి 3 సార్లు ప్రార్థించాడంట దేవుణ్ణి. యేసయ్యని 3 సార్లు ప్రార్థిస్తే ప్రభు అయిన యేసుక్రీస్తు ఏమన్నారు తెలుసు కదా, నా కృప చాలు పౌలా, నా కృప నువ్వు పొందుకో చాలు, నువ్వు బలహీనతలో ఉన్నావా నీకు బలాన్ని ఇస్తానని చెప్పి దేవుని నమస్తే చెప్పండి. అంటే కృప మనకేమిస్తా అంటే, పౌలా నువ్వు అడుగుతున్నావు కదా, నీలోని ముళ్ళు తీసేయటానికి నా కృపను పొందుకో చాలు, నీ బలహీనతలో నన్ను నా కృపను పొందుకుంటున్న ద్వారా నువ్వు బలపడతావు, నువ్వు ఆధారంగా ఉంటావు అని చెప్పేసి దేవుడు కృపనిచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యం స్పిరిచువల్ మీనింగ్ ఏంటంటే ఒక 5 నిమిషాలు చెప్పి ముగించేస్తాను.
మనకు కూడా మన జీవితాల్లో అనేక మంది ముళ్ళు ఉంటాయి. మీకు తెలకుండా చాలా ముళ్ళు ఉంటాయి. అది శారీరక ముళ్ళు కావచ్చు, ఆత్మీయ ముళ్ళు కావచ్చు. శారీరక ముళ్ళు ఏంటంటే మనకి ఉంటుంది కదా, మన బిడ్డలందరికీ కూడా సహజం. My brothers and sisters, మనందరం కూడా మామూలుగా ముళ్ళు కలిగి ఉన్నాం. ముళ్ళు లేని వాళ్ళు ఎవరూ లేరు. గర్వం అనే ముళ్ళు, అహంభావం అనే ముళ్ళు, దేని బట్టి హింసించే ముళ్ళు, వ్యసనం అనే ముళ్ళు లేదంటారా? చెడు వ్యసనం అలవాటు ముళ్ళు, చెడు వ్యసనాలకి అలవాటు పడే గుణం లేదంటారా? అందరికీ ఉంది ముళ్ళు. అందరం కూడా పాపం చేసిన, ఎవ్వరు కూడా పాపం చేయరు, ఎవ్వరు లేరు. కాబట్టి మనం కూడా మనకు బలహీనతను బట్టి, మనలోని ముళ్ళుని బట్టి మీరు కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారిని మీరు అడగండి, దేవా యేసయ్యా, అయ్యా నాలో ఉన్న ముళ్ళును తీసి నువ్వు అడిగావంటే నువ్వు ధన్యుడు. దేవుని నామమున చెప్పండి. ఎందుకంటే ముళ్ళులు ఉంటే దేవుని యొక్క వాగ్దానాలు నెరవేరటం కొంచెం ఆలస్యం కావచ్చు. కాబట్టి ఎంత త్వరగా నువ్వు నీ జీవితాల్లో నీ యొక్క శరీరంలో ముళ్ళు నువ్వు తీసుకున్నట్టయితే ఆ ముళ్ళు శారీరకం కావచ్చు, ఆత్మీయం కావచ్చు. సో ఆ ముళ్ళును తీసుకుని అడిగావు దేవుని బిడ్డ, నువ్వు ధన్యుడు. కాబట్టి దేవుడు ఎప్పుడైతే నువ్వు నా శరీరం ముళ్ళును తీసేయమని చెప్పి నువ్వు ప్రభు చెంతకు వచ్చి నువ్వు దేవునికి మొరపెట్టావో, దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మీలోని ముళ్ళు అనగా ద్వేషము, అసూయ, పగ, అలాగే ఇంకా హింస అనే ముళ్ళుని తీసివేసి తర్వాత తద్వారా మీకు ఏం చేస్తారంటే దేవుడు మీ జీవితాన్ని ముళ్ళు తీసివేసి కేవలం ఆయన కృపను మీకు ఇచ్చి ఆ కృప ద్వారా మీలోని ముళ్ళుని అలగదొక్కే సామాన్యం దయచేసి తద్వారా మీకు గొప్ప ఆదరణ, కంఫర్ట్, గొప్ప కంఫర్ట్. రిమూవ్ your thorn అని చేయండి. అంటే ఏంటి? Depart the thorn from your body. అంటే మన శరీరంలో ఉన్న ముళ్ళుని తీసేయడం ఏమిటంటే it's depart the thorn in your body అని మీరు ప్రార్థన చేయండి. అప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మీలోని ముళ్ళుని తీసివేసి తన కృపను మీకు ఇచ్చి తన కృప ద్వారా మీరు బలహీనతలో, మీ యొక్క ప్రతికూల పరిస్థితుల్లో నువ్వు బలహీన పడిపోతున్నావా, దేవుడు మీలో ముళ్ళు తీసివేసి తన కృపను మీకు ఇచ్చి తన కృప ద్వారా మీకు గొప్ప బలాన్ని దయచేసి మీ గొప్ప ఆదరణకర్తగా ఉండి శాంతి సమాధానము మీ జీవితంలో దయచేసింది కాక. ఈ వాగ్దానం మీ అందరి జీవితాల్లో నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఈరోజు దీని మీద చిన్న ఒక పాట, ఒక పల్లవి పాడతాను, తర్వాత చిన్న ప్రేయర్ చేసి ముగించేస్తాను. నీ తోడుంటే నాకెంతో చాలయ్యా, నీ సాక్షిగా జీవిస్తానేసయ్యా. నీ తోడుంటే నాకెంతో మేలయ్యా, నీ సాక్షిగా జీవిస్తానేసయ్యా. నా శైలమా, నా శృంగమా, నా ధైర్యమా, నా భావమా, నా ఆశ్రయం నీకే యేసయ్యా. ఈ జీవితం నీకే యేసయ్యా, నా ఆశ్రయం నీవే యేసయ్యా, ఈ జీవితం నీకే యేసయ్యా. నీ తోడుంటే నాకెంతో మేలయ్యా, నీ సాక్షిగా జీవిస్తానేసయ్యా. నా యేసు నా కొరకు మరణించెను, రక్తాన్ని చిందించెను, నా పాప భారాన్ని తను మోసెను, హిస్సోపుతో కడిగెను, నా మార్గములో నా కృప చూపి రక్షించెను, ఏ శోధనలో నే పడకుండా కాపాడెను, నా మార్గములో నా కృప చూపి రక్షించెను, ఏ శోధనలో నే పడకుండా కాపాడెను. నాలోన నీవుండి నాతోనే జీవించి, నాలోన నీవుండి నాతోనే జీవించి నన్నాదరించినవయ్యా నా యేసయ్యా, నీలోనే దాచినవయ్యా, నీ ప్రేమ చూపినవయ్యా నా యేసయ్యా, నీ ప్రేమ చూపినవయ్యా. నాతో నీ తోడుంటే నాకెంతో మేలయ్యా, నీ సాక్షిగా జీవిస్తానేసయ్యా. నా శైలమా, నా శృంగమా, నా ధైర్యమా, నా భావమా, నా ఆశ్రయం నీవే యేసయ్యా, ఈ జీవితం నీకే యేసయ్యా, నా ఆశ్రయం నీవే యేసయ్యా, ఈ జీవితం నీకే యేసయ్యా. జీవములతో మీకు వందనాలు తండ్రి, గొప్ప తండ్రి, మీకే వేలాది స్తుతి చెల్లిస్తున్నా తండ్రి యేసయ్య. అయ్యా పాప నాయన, ఈరోజు పాప నాయన, అయ్యా అయ్యా మాలోని శరీరంలో ముళ్ళును పాపా, అది భౌతికము కావచ్చు, ఆత్మీయ ముళ్ళు కావచ్చు తండ్రి పాపా. అయ్యా మాలో ఉన్న పాపా, అయ్యా ఆ ముళ్ళును పాపా నాయన, అయ్యా గర్వం, అహంభావము, అయ్యా వ్యసనము, అయ్యా దేవుని బిడ్డలు హింసించే ముళ్ళును పాపా, అయ్యా మా హృదయంలో పాపా తీసివేసి పాప నాయన, అయ్యా నాయన మాకు నాయన గొప్ప కృప దయచేసి పాపా, అయ్యా బలాన్ని దయచేసి దేవుడు నీవే తండ్రి పాపా. అయ్యా నువ్వు ఇచ్చిన వాగ్దాన్ని బట్టి పాపా మీకే వందనాలు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి పాప నాయన. అయ్యా బిడ్డలు ఉదయాలు అబ్బాయి ఆన్లైన్ బాబా ఎంతమంది అయితే బిడ్డలు పాప నాయన, అయ్యా నాయన మా శరీరంలో ముళ్ళు తీసిమని పాపా అడుగుతున్నారు పాపా. అయ్యా బిడ్డలందరూ పాప నీ దయగల హస్తంతో మీరు తాకండి పాప నాయన, వాళ్ళ శరీరాన్ని పాప ముళ్ళుని ఇప్పుడే తీసివేసి పాప నాయన, బిడ్డలందరూ పాప నాయన గొప్ప నీ కృప చూపు తండ్రి. అయ్యా, నీ కృప ద్వారా బిడ్డలకు తండ్రి ఆదరణ కలుగజేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అయ్యా, బిడ్డలు బాబా ఏ లేమి లోటు కొరత బాబా నీ సన్నిధికి వచ్చే బిడ్డలందరూ బాబా ధైర్యపరిచి ఓదార్పరిచి బాబు నాయన, ఆ బిడ్డలందరూ బాబు నాయన అయ్యా వారి మార్గాలు నీ కృప చూపు తండ్రి బాబా. మెండైన దీవెన దయచేసి బాబు నాయన శాంతి సమాధానం నింపమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఆ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు బాబు నాయన నీ యొక్క జ్ఞానము తెలివి శక్తితో నింపి బాబా బిడ్డలు ఎగ్జామ్స్ మంచిగా రాసి బాబు నాయన వాళ్ళు మంచి మార్కు ఉత్తీర్ణులై బాబు నాయన వాళ్ళ జీవితాన్ని ఉన్నత నిలబెట్టమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. అవి ఉద్యోగం లేని బిడ్డలు బాబు నాయన మీరు మంచి ఉద్యోగాలు దయచేసి బాబా వాళ్ళ జీవితాన్ని బాబా ఆదుకోమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అనారోగ్యం బిడ్డలు బాబా యేసు నామములో సంపూర్ణ దయచేసి బాబా వాళ్ళ పని నేను హాస్పిటల్కి వాడుకోమని చెప్పి ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఘనత మహిమ ప్రభావాలు నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి వినయంతో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. Amen. God bless you all, my dear brothers and sisters. We'll meet you tomorrow morning 6:30. అంతవరకు be blessed, God bless, be happy.